Andhra Pradesh రాష్ట్రంలో Social Media పోస్టులపైన రచ్చ కొనసాగుతుంది. సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెడుతున్నారని TDP నేతలు చేసిన ఫిర్యాదులతో వైసీపీ Social Media యాక్టివిస్టులను పోలీసులు అరెస్టు చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదే సమయంలో తాజాగా Social Media యాక్టివిస్టుల అరెస్టుపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి రోజా ఏపీ సీఎం Chandrababu పై తనదైన శైలిలో మండిపడ్డారు. అంతేకాదు, వైసీపీ నేతలపై మీడియాలో తప్పుడు పోస్టులు పెడుతున్నారని మాజీ మంత్రి రోజా పోలీసులకు ఫిర్యాదులు కూడా చేశారు. ఏపీ మాజీ సీఎం జగన్ పైన, ఆయన భార్య భారతి వైసీపీ నేతలపైన సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడుతున్నారని మాజీ మంత్రి రోజా తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమ పార్టీ నేతలను, మహిళలను కించపరిచేలా పోస్టులు పెడుతున్నారని రోజా ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎలాంటి తప్పు చేయకపోయినా తమ పార్టీ Social Media యాక్టివిస్టులపైన కేసులు పెడుతూ వేధిస్తున్నారని రోజా పేర్కొన్నారు. ఫిర్యాదు చేసేందుకు వస్తే ఫిర్యాదు స్వీకరించినట్లు రసీదు ఇవ్వడానికి పోలీసులు నానా హైరానా పడుతున్నారని రోజా అసహనం వ్యక్తం చేశారు. ఏపీలో పోలీసులు కూటమిలోని మూడు పార్టీలకు సెల్యూట్ చేస్తున్నాయని రోజా మండిపడ్డారు. పోలీసులు మూడు సింహాలకు సెల్యూట్ చేసి పోలీస్ స్టేషన్కు వచ్చిన వారికి న్యాయం చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిట్లర్ గడాఫీ కలిసి పాలన చేస్తున్నట్లు పరిస్థితులు ఉన్నాయని రోజా తెలిపారు. వైసీపీ హయాంలో ఐటీడీపీ నీచపు పోస్టులు పెట్టిందని, అయినా తాము ఇలా వ్యవహరించలేదన్నారు. ప్రస్తుతం ఏ తప్పు చేయని వారిపైన కేసులు పెడుతూ వేధిస్తున్నారని రోజా మండిపడ్డారు. ఏపీలో CM Chandrababu డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడిన రోజా తప్పు చేయని వారిపైన కేసులు పెట్టి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.